అంటే జూన్ నెలలో అయిన విషయాన్ని నీకు తెలిసినా కూడా ఉద్దేశపూర్వకంగా అది చెప్పకుండా కేవలము సెప్టెంబర్ 12th రోజు ఎవరైతే ఆ విక్టిమ్ వెళ్ళినప్పుడు సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఫైల్ అయిన కేసు నెంబర్ చెప్తూ, దాని తర్వాత ఆయన కేసు సిసిఎస్కి ట్రాన్స్ఫర్ అయ్యి అక్టోబర్ 8th రోజు ఏదైతే ఎఫ్ఐఆర్ నెంబర్ 139 గురించి మాట్లాడుతూ ప్రజలకి అవాస్తవాల్ని ప్రచారం చేసే ప్రయత్నము పుట్టమధు చేసినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇవన్నీ కూడా పుట్టమధు మాట్లాడిన తర్వాత వాస్తవానికి దీంట్లో జరిగింది ఏంది, అసలు దీంట్లో తప్పు చేసింది ఎవరని తెలుసుకునే ప్రయత్నంలో డీటెయిల్స్ అన్నీ తెప్పించుకొని, మంత్రి గారు విదేశాల్లో ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా సంబంధించిన డిపార్ట్మెంట్తో మాట్లాడి దీనిపైన వాస్తవాలు ఏంది అన్నీ కూడా డీటెయిల్స్ కలెక్ట్ చేసుకొని, సైఫాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ కాపీ కూడా కలెక్ట్ చేసుకొని, అంత మంచి వ్యక్తి పైన ఒకవైపు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్దామని చెప్పి అహర్నిశలు 24 గంటలు 365 రోజులు కష్టపడి కృషి చేస్తున్న వ్యక్తి పైన బురద జల్లే ప్రయత్నము చేస్తుంటే తట్టుకోలేక ప్రజలకి వాస్తవాలు చెప్పాలి, ప్రజలకి వాస్తవాలు తెలవాలి. ఏ రకంగా Puttamadhu and company, KTR and company Sridhar Babu గారు చేసే పనులపైన జీర్ణించుకోలేక తట్టుకోలేక ఈ యొక్క టీఆర్ఎస్ దండుపాల్యము congress పార్టీ పైన అవాస్తవాల్ని ప్రచారం చేస్తూ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో రాజకీయ లబ్ధి పొందనికి నీచాతి నీచానికి దిగజారి జరగని దాన్ని కూడా జరిగినట్టు చూపించి చెయ్యని దాన్ని కూడా మంత్రి గారి పైన రుద్ది మీ స్వార్థ రాజకీయాల కోసము నీచాతి నీచానికి దిగజారి మాట్లాడటం అనేది సరికాదు. శ్రీధర్ బాబు గారి వారి కుటుంబము, వారికి పేరు ఏ రకంగా ఉంది, ఏ రకంగా ప్రజలకి వారు అందుబాటులో ఉంటారు, ఏ రకంగా వారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ మంత్రిని నియోజకవర్గాని కోసం కానీ ఏ రకంగా.